పేరు, ఊరు చెప్పండి.
ఊరు కాకినాడ, పేరు ప్రకాష్.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించిందండి?
జగన్ గారి పరిపాలన బాగానే ఉంది, పర్లేదు.
సంక్షేమ పథకాలు ఏమైనా అందాయా అండి?
అందులో ఇంట్లో ఆడవాళ్ళు ఉంటుంది.
ఈసారి వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారు?
గెలుస్తారు, గెలుస్తారు, గెలుస్తారు.
ఈ ఐదేళ్ల పరిపాలనలో మీకు ఏమైనా అనిపించిందా అండి? అభివృద్ధి జరిగింది, ఇంకా ఏవి చేస్తే బాగుంటది అని?
అంటే రోడ్లు ఎక్కువ చేస్తలేదు అంతే, మిగతా అంతా బాగానే ఉంది.
ఈసారి ఒకటి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
జగన్ చేస్తాం అవుతుంది.
ఇంకా మీకు ఇంప్లిమెంట్స్ డెవలప్మెంట్ ఇచ్చేస్తే బాగుంటది. ఇంకా
ఇంకా చెయ్యాలి, ఇంకా రోడ్లు గీడ్లు అన్నీ వేసి బాగా ఎడల్పై చేసి చెయ్యాలి రోడ్లు. మిగతా అన్ని బాగానే ఉన్నాయి, అదొకటే కంప్లైంట్.
మీ పేరు?
శ్రీనివాసరావు.
ఏం చేస్తారండి?
ఆటో.
ఎలా ఉందండి ప్రభుత్వం?
ఈ జగన్ బాగుందండి.
బాగుందండి. మీరు ఏ పథకాల ద్వారా లబ్ధి పొందారు?
పెన్షన్ వస్తుంది నాకు. ఇంకా అన్నీ చేస్తున్నాడు కదా, మా ఊరు రోడ్డు అని వేసారు.
ఆటో ఆ, డబ్బులు ఇచ్చారండి.
ఆటో పది పదివేలు చెప్తున్నారు, పదివేలు చెప్తున్నారు ఆటో.
ఆ. ఇ- ఇల్లు ఉందండి మీకు?
ఏం లేదు, పట్ట ఇవ్వలేదు ఇంకా.
ఇంకా పట్టా ఇవ్వలేదా? వస్తుందా మరి?
మా ఊరు వాళ్ళు తేడా చేశారు, దాన్ని బట్టి రాలేదు.
ఆ. ఎలా ఉందండి వాలంటీర్ వ్యవస్థ?
అది చనిపోయిందండి.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగానే ఉంది, వాటికి బాగా పెన్షన్ బాగా చెప్తున్నారు.
అన్ని టైంగా అందుతున్నాయా?
అంతే.
ఆ, కాకినాడ నుంచి ఎంపీ కింద వైఎస్ఆర్సీపీ తరపు నుంచి సునీల్ గారు చేస్తున్నారు కదా, పోటీ చేస్తున్నారు ఎంపీ కింద. ఆయన ఏమన్నా గెలిచే అవకాశాలు ఉన్నాయా?
జగన్ తగ్గిందా?
ఆ, జగన్ తరపు గెలుస్తారండి.
నెగ్గాడండి.
అంటే మరి మూడు సార్లు ఓడిపోయారు కదా ఇప్పుడు, ఇప్పుడు వరకు ఆయన.
ఏం చేశాడా?
అంతకు ముందు మూడు సార్లు పోటీ చేశారండి, మరి నెగ్గుతారండి.
జగన్ తరపున చేస్తే నెగ్గాడు.
మొత్తం మీద ప్రభుత్వం ఎలా ఉందంటారు? బాగున్నట్టే బాగాలేనట్ట?
బాగుందండి, బాగుందండి.
ఒకవేళ నెక్స్ట్ ఈ ప్రభుత్వం వచ్చినా వేరే ప్రభుత్వం వచ్చినా మీరు కాకినాడ నుంచి ఏ అభివృద్ధి కోరుకుంటున్నారు?
జగన్
ఆ, అంటే ఎట్లాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు?
రోడ్లు అవి బాగా చేశారండి, ఇప్పుడు వేసే రోడ్లు బాగా ఉన్నాయి.
ఆ, Okay, thanks.
Satyababu
ఏ ఊరు సార్?
ఈ ఊరే, ఇక్కడే జన
జగన్నాథపురం. ఓకే, జగన్ గారి పరిపాలన ఎలా అనిపించిందండి?
జగన్ గారు పర్లేదండి,
నచ్చింది మీకు పరిపాలన?
ఆయనకే వేస్తాము. ఆయన ఎప్పుడు రావాలి, ఎప్పుడు ముఖ్యమంత్రి కింద ఉంటారు.
సంక్షేమ పథకాలు ఏమైనా అందాయండి మీకు?
సంక్షేమ పథకాలు మాకేం లేదండి. ఫ్యామిలీ మొన్న పోయింది, నా గురించి ఎవరు పట్టి ఒకరినే ఒంటిగానే అయిపోయింది, ఇంట్లో పడుకుంటున్నాను. ఫ్యామిలీ పోయింది కానీ పిల్ల గట్ట మగ పిల్ల ఆడపిల్ల ఒకటిగా పుట్టి అత్తరింటికి వెళ్ళిపోయింది. షూలు ఎవరు షూలు ఎవరు లేరు, ఒక్కనే ఎవరు పట్టి ఎవరు పట్టించుకోలేదు. పేరు పేరు ఈ పేరు పెట్టింది ఎవరు పగులు తీర్చలేదు.
పిల్లలు పాపం
సైడ్.
అత్తవారికి వెళ్ళిపోయింది. దానికి ఏం చూడమంటే అక్కడ నాకు చిన్న చిన్న ఇక్కడ ఉండడానికి వచ్చి చెప్పించింది.
ఈసారి ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారు?
వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటే నాకు పెన్షన్ మూడు వేలు ఇస్తున్నారు, సరిపోతుంది. బాగా చూసి శ్రీకాకుళం ఇంటికి తెచ్చి ఇస్తున్నారు, ఇంటికి తెచ్చి ఇస్తున్నారండి. కానీ అయితే నాకు ఫ్యామిలీ పోయింది, చచ్చిపోయింది మొన్న.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారండి? ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఓటు బతుకు సాగకుండా బతుకుంది జగన్ గారు అంతే.
Thank you.
ఎం దేవుడిరాజు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
అంటే సంక్షేమ పథకాల వల్ల ఏమైనా లబ్ధి పొందారా మీరు?
నేను నేనేం లబ్ధి పొందలేదు కానీ మా పిల్లలు ఫీజెస్ చదువులకి ఫీజులు ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఇల్లులు.
పాప బీఎస్సీ నర్సింగ్ చేసింది, బాబు ఏమో బీటెక్ చేసాడు, ఎంటెక్ చేస్తున్నాడు.
ఉమ్.
దానికి సంబంధించిన ఫీజులు మరి అవన్నీ ఇచ్చేవారు.
కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, నగ్గుతారంటారా?
దాని గురించి నేను చెప్పలేను.
ఓకే. అంటే మీకు ఎలాంటి అభివృద్ధి కావాలనుకుంటున్నారు ఒకవేళ మళ్ళా జ- జగన్ వస్తే?
ఏదో స్మార్ట్ సిటీ అనేవారు, స్మార్ట్ సిటీ చేస్తామన్నారు.
ఉమ్.
మరి ఆయన ఇంకో టర్న్ ఇస్తే చేస్తారు అన్నట్టుగా.
ఉమ్. ఉమ్.
ఒక టర్నే కదా అయింది, ఇంకో టర్న్ ఇచ్చి ఉంటే ఏమనుకుంటే అదే చేస్తారు.
అవునండి.
చేస్తున్నారు, ఒకటి ఒకటి చేసుకొస్తున్నారు.
ఉమ్.
మరి ఈ టర్న్ కూడా ఇచ్చారనుకోండి, అవి ఏం చేయాలంటే అది చేస్తారు.
ఉమ్.
అది
ప్రజలకి ఏం చెప్పదలుచుకుంటున్నారు మీరు?
చూస్తున్నారు కదా, డ్వాక్రా డ్వాక్రా మహిళలు చూస్తున్నారు, కొన్ని పథకాలు చూస్తున్నారు.
ఉమ్.
ఇలాగా స్కూల్ పిల్లల ఫీజెస్, తర్వాత ఇంకా అంగన్వాడీలన్నీ అంటే కొన్ని కొన్ని చేస్తున్నారు. అది చూస్తున్నారు ప్రజలు, అభివృద్ధి చూస్తున్నారు. చూసి దాన్ని బట్టి మళ్ళీ నెక్స్ట్ టర్న్ ఇంకో టర్న్, ఫస్ట్ టర్న్ ఇచ్చే రెండో టర్న్ కూడా ఇస్తే ఆయన చేయడానికి అవకాశం ఉంది. ఇంకా పిరుడు పిరుడు ఇంకో టర్న్ ఇచ్చారనుకో చేయడానికి సరిపోదు.
ఉమ్.
ఎక్కడో దేశ విదేశాల నుంచి కొంచెం అప్పులు కూడా తీసుకొస్తున్నారు.
ఉమ్.
తీసినా తీరిపోతారండి. ప్రజల చేత ఎన్నుకోబడ్డారు కాబట్టి ప్రజల మీద కలెక్టింగ్ చేస్తారు,
Okay, thank you.
అలా చేస్తాను.
Please subscribe dot news.